నిజామాబాద్ రూరల్ కమలాపూర్ గ్రామంలోని మనం ప్రస్తుతం బ్రహ్మంగారి గుడి దగ్గర ఉన్నాం. ఈ బ్రహ్మంగారి గుడి దగ్గర గతంలో బతుకమ్మ సంబరాలకు చాలా ప్రదేశం ఉండి ఇక్కడ మహిళలు కోలాటం కానీ, చప్పట్లు కానీ, బతుకమ్మ పాటలతో, డీజే చప్పుళ్ళతోని చాలా వైభవంగా నిర్వహించేవారు. అయితే ఈసారి ఈ ఊర చెరువు మొత్తం నిండడంతో ఇక్కడ ప్రజలు బతుకమ్మ సంబరాలు కానీ చేయడానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. మరి ఈ నేపథ్యంలో మనం గ్రామంలో చాలా మంది మహిళలు మరియు గ్రామ ప్రజల అభిప్రాయం మేరకు మనం ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ బ్రహ్మంగారి గుడి దగ్గర ఈ ప్రదేశంలో నర్సరీ ఉంది. మరి ఈ నర్సరీకి సంబంధించిన అంశాలపైన గ్రామస్తులు, మహిళలు ఈ నర్సరీ తొలగిస్తే ఇక్కడ బతుకమ్మ కానీ, చద్దుల బతుకమ్మ కానీ ఆడడానికి చాలా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి గ్రామ ప్రజలు, మహిళలు ఈ సందర్భంగా గ్రామస్తుల దృష్టికి తీసుకొచ్చారు. మరి ఈ సంఘటన పైన మనం న్యూస్ NTNS ద్వారా ప్రత్యేక స్పెషల్ స్టోరీ తీస్తున్నాం. సేవ్ చేసుకున్నాం. ఊర చెరువు పూర్తి స్థాయిలో వాటర్ నిండింది. మరి ఊర చెరువు నిండిన తర్వాత మరి ఇక్కడ ఇంతకుముందు ఈ ప్రదేశంలో బతుకమ్మ ఆడేవాళ్ళు. అయితే ప్రస్తుతం ఈ చెరువు నిండడంతో బతుకమ్మ ఆడడానికి కూడా చాలా ప్రజలకు, మహిళలకు చాలా ఇబ్బందికరంగా మన పరిస్థితులు తలెత్తాయి. కాబట్టి ఫ్యూచర్లో మరి ఇదే బ్రహ్మంగారి గుడి దగ్గర కూడా చాలాసార్లు బతుకమ్మ ఆడిన వైనాన్ని మనం స్వయంగా మనం పరిశీలించాం, చూశాం. కాబట్టి ఇక మీదట ఇక్కడ బ్రహ్మంగారి గుడి దగ్గర ఉన్న నర్సరీని తొలగించి ఆ ప్రదేశంలో బతుకమ్మ సంబరాలకు సంబంధించిన పనులను చేపడితే బాగుంటుందని చెప్పేసి గ్రామ ప్రజలు మరియు మహిళలు డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా బ్రహ్మంగారి గుడి దగ్గర మరి వాతావరణం ఏ విధంగా ఉన్నది మనం స్వయంగా న్యూస్ NTNS live channel ద్వారా మనం పరిశీలిద్దాం రండి. గ్రామంలోని ప్రస్తుతం మనము బ్రహ్మంగారి గుడి దగ్గర ఉన్నాం. బ్రహ్మంగారి గుడి దగ్గర పరిసరాలు ఏ విధంగా ఉన్నాయి, మరి ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రదక్షిణలు కానీ, విగ్రహాల చుట్టూ తిరగడానికి కానీ చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మరి ఇక్కడ మీరు చిత్రంలో చూస్తున్న విధంగా ఇక్కడ కొంచెం ఆలనా పాలన లేకుండా చెట్లు చెదారంతో నిండిపోయింది. మరి భక్తులు నవగ్రహ పూజ చేసేటప్పుడు వాటి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు, మహిళా భక్తులు కానీ పురుష భక్తులు కానీ చేస్తారు. కాబట్టి ఈ కొంచెం ఇలాంటి చెత్త చెదారాన్ని తొలగించి, చెట్లను తొలగించి క్లియర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మా భక్తులు ఆరోపిస్తున్నారు. అలాగే మరి గుడి చుట్టూ, ప్రాంగణం చుట్టూ కూడా అన్ని పిచ్చి మొక్కలు అవి ఇవి మొలిసి చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి మనం ఇక్కడ చిత్రంలో చూస్తున్నాం. ఇలాంటి మొక్కలు గిన అన్ని పెరగడంతో చుట్టూ ఉన్న గోడ కానీ ఇవి కానీ పగులు ఏర్పడుతున్నాయి. మరి ఇలాంటివన్నింటినీ తొలగించి కొంచెం క్లియర్ చేసి పరిసరాల్ని పరిశుభ్రం చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రజలు ఆరోపిస్తున్నారు.
నిజామాబాద్ రూరల్లోని కమలాపూర్ గ్రామంలోని బ్రహ్మంగారి గుడి దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మనం ఈ బ్రహ్మంగారి గుడి దగ్గర బతుకమ్మ సంబరాలు కానీ బతుకమ్మ సద్దుల బతుకమ్మ ఆడడానికి ప్లేస్ కూడా అనువైనంగా ఉంది. అయితే ఇక్కడ నర్సరీ ఉండడం వల్ల కొంచెం ప్రదేశం అనేది బ్రహ్మంగారి గుడికి కానీ ఇక్కడికి వచ్చే భక్తులకు కానీ ఇరుగ్గా ఇబ్బందిగా ఉందని చెప్పేసి భక్తులు ఆరోపిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోని ఇక్కడ ప్రభుత్వ నర్సరీ అనేది తొలగించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ డిమాండ్ నేపథ్యంలో ఈ నర్సరీ ఎలా ఉంది, అక్కడ వసతులు కానీ ఏ విధంగా ఉన్నాయి, దీన్ని ఏ విధంగా షిఫ్ట్ చేస్తారనేది మనం ప్రస్తుతం న్యూస్ ద్వారా పరిశీలిద్దాం రండి.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టడం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
నిజామాబాద్ రూరల్ కమలాపూర్ గ్రామంలోని మనం ప్రస్తుతం బ్రహ్మంగారి గుడి దగ్గర ఉన్నాం. ఈ బ్రహ్మంగారి గుడి దగ్గర గతంలో బతుకమ్మ సంబరాలకు చాలా ప్రదేశం ఉండి ఇక్కడ మహిళలు కోలాటం కానీ చప్పట్లు కానీ బతుకమ్మ పాటలతోని డీజే సప్పులతోని చాలా వైభవంగా నిర్వహించేవారు. అయితే ఈసారి ఈ ఊర చెరువు మొత్తం నిండడంతో ఇక్కడ ప్రజలు బతుకమ్మ సంబరాలు కానీ చేయడానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. మరి ఈ నేపథ్యంలో మనం గ్రామంలో చాలామంది మహిళలు మరియు గ్రామ ప్రజల అభిప్రాయం మేరకు మనం ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ బ్రహ్మంగారి గుడి దగ్గర ఈ ప్రదేశంలో నర్సరీ ఉంది. మరి ఈ నర్సరీకి సంబంధించిన అంశాలపైన గ్రామస్తులు, మహిళలు ఈ నర్సరీ తొలగిస్తే ఇక్కడ బతుకమ్మ కానీ సద్దుల బతుకమ్మ కానీ ఆడడానికి చాలా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి గ్రామ ప్రజలు, మహిళలు ఈ సందర్భంగా గ్రామస్తుల దృష్టికి తీసుకొచ్చారు. మరి ఈ సంఘటన పైన మనం న్యూస్ ఎన్టీ.